డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కోటిపల్లి కోట గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు పపులమసేను వెంకన్న, రేవు శ్రీను ఆధ్వర్యంలో కోట గ్రామంలో వివిధ సామాజిక వర్గాలకు చెందిన 500 మంది నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి రేవు శ్రీను టీడీపీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా రేపు శ్రీను మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆహ్వానం మేరకు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నానన్నారు. ప్రజల కష్టాలను తీర్చడానికి నియోజకవర్గ అభివృద్ధి మేరకే ఏ పదవి ఆశించకుండా గత 30 ఏళ్లుగా తోట త్రిమూర్తులు వెంట నడిచానని అన్నారు. జగన్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారని నమ్మి వైసీపీ పార్టీలోకి చేరానని, కానీ జగన్ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని అన్నారు. విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు, మచ్చలేని నాయకుడు పవన్ కళ్యాణ్తోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. అందువలనే తిరిగి తెలుగుదేశం పార్టీలో చేరానని అన్నారు. క్యాడర్కు భరోసా ఇచ్చే నాయకులను గుర్తించి టికెట్ ఇవ్వాలని చంద్రబాబును కోరానని అన్నారు. ఉమ్మడి అభ్యర్థిగా టికెట్ ఎవరికిచ్చినా పార్టీ విజయానికి తన శక్తి వంచన లేకుండా పనిచేస్తానని హామీ ఇచ్చారు.
అన్న ఒకసారి నిలబడమని. నమస్కారం.
జోహార్ బాబు జగజీవన్ రావు, జోహార్ బాబు జగజీవన్ రావు.
ఇలా పక్క అలా ఉన్నాను.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం. నా పేరు పప్పుల మత్స్యని వెంకన్న, రేవుసీనగా సుపరిచితుడిని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా. ఈరోజు కోట గ్రామం అయినటువంటి మా కోటిపిలకం కోట గ్రామం అయినటువంటి కోట గ్రామంలో తెలుగుదేశం జాతీయ అధ్యక్షుల వారు నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో నేను చింతలపూడిలో జాయిన్ అయిన తర్వాత ప్రతి గ్రామాల్లో తిరుగుతున్నాను. అదేవిధంగా మా కోట గ్రామంలో కోటమ్మ వారు ఇక్కడ మా కోట సోదరులందరూ కూడా కోటమ్మ వారిని దర్శనం చేసుకోమని చెప్పి మొక్కుకున్నారు. ఇక్కడ ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీలు, బీసీలు, మైనార్టీస్ అందరూ కూడా పేరు పేరున ఈ గ్రామం రావాలి. ముందు మా గ్రామం నుంచి కోటమ్మవారిని దర్శనం చేసుకుని, శివాలయం దర్శనం చేసుకుని మా జాయినింగ్లు ఉన్నాయి, మీరందరూ కూడా మా గ్రామం వచ్చి వెళ్ళాలన్నారు. ఫస్ట్ రాగానే కోటమ్మవారిని దర్శనం చేసుకుని తర్వాత మన అర్జున్పేట అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేటలోకి వెళ్ళి ఆ పేటలో సుమారుగా 200 మంది జాయిన్ అయ్యారు. అలాగే జాంబందిపేట మాధవపేటలోకి వెళ్ళి అక్కడ కూడా ఒక 150 మంది అక్కడ జాయిన్ అయ్యారు. తర్వాత బీసీపేట అయినటువంటి చెట్టుబజ్జిపేట ఉంది మా కోట గ్రామంలో, అక్కడ ఒక 100 మంది అక్కడ జాయిన్ అయ్యారు. దాని తర్వాత ఇక్కడ శివాలయానికి వచ్చి గ్రామస్తులందరూ కూడా కాపులు, చౌదరీస్, బ్రాహ్మణులు, అగ్రవర్ణాలు అందరూ కూడా కలిపి ఇక్కడ ఒక 500 మంది దాకా ఇక్కడ జాయిన్ అయ్యారు. సుమారుగా ఈ కోట గ్రామంలో ఇవాళ వైఎస్ఆర్ పార్టీని విడిచి తెలుగుదేశం పార్టీలో సుమారుగా 1000 మంది దాకా జాయిన్ అయ్యారు. వీళ్ళందరికీ కూడా ఒక భరోసా ఉన్న నాయకుడు వస్తే మేమందరం బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నామన్నారు.